మూడుముళ్ల బంధం episode 592. Hello friends, Vikram Vaishnavi scenes పెట్టమని అంటున్నారు. ప్రతి ఎపిసోడు వాళ్ళదే అయితే కుదరదు కదా, నేను ఆల్రెడీ వాళ్ళ ఎపిసోడ్స్ కూడా పెడుతూనే ఉన్నాను. విరాజ్ వసు చేతిని పట్టుకుని కిచెన్లోకి తీసుకువెళ్తాడు. విరాజ్ సార్, ఈరోజు లంచ్ నేను ప్రిపేర్ చేస్తాను అని వసు అంటుంటే అవసరం లేదని చెప్పి విరాజ్ ఫ్రిడ్జ్లో నుండి జ్యూస్ తీసి వసుకిచ్చి ముందుది తాగు తర్వాత మాట్లాడు అని అనగానే వసు జ్యూస్ తాగి విరాజ్ వైపు చూసి ఇప్పుడు మాట్లాడొచ్చా అని అంటుంటే ఇప్పుడు కూడా మాట్లాడకు, ముందు వెళ్ళి ఫేస్ వాష్ చేసుకునిరా, బాగా ఏడ్చావు, ఎంత అయింది, ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, బాగా ఏడ్చావు, ఫేస్ అంతా ఎలా ఉందో చూడు, త్వరగా ఫ్రెష్ అయ్యి వస్తే లంచ్కి బయటికి వెళ్దాము, ఇప్పుడు ఇంట్లో ప్రిపేర్ చేసే ప్రోగ్రామ్స్ ఏమీ పెట్టకు, ఆల్రెడీ ఆఫ్టర్నూన్ అయ్యింది అని అనగానే అంటే ఇప్పుడు మనం బయటికి వెళ్తున్నామా అని వసు ఆశ్చర్యంగా అడుగుతుంటే అవును అని అంటాడు విరాజ్. అయితే నేను ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వస్తాను విరాజ్ సార్ అని వసు అక్కడి నుండి ఫ్రెష్ అవ్వడానికి రూమ్లోకి వెళ్ళిపోతుంది. విరాజ్ చిన్నగా నవ్వుకుని వసు కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. వసు ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత తనను తీసుకుని రెస్టారెంట్కి స్టార్ట్ అవుతాడు విరాజ్. అభి ఆఫీస్లో ఎలాగైనా సిస్టమ్ డీకోడ్ చేయాలని ప్రయత్నిస్తూనే ఉంటాడు. అలా ఆఫ్టర్నూన్ అయిపోతుంది. చారి అభిరామ్ వైపు చూసి సార్ ఇంకా ఎంత టైం పట్టొచ్చు సార్ అని అడుగుతుంటే నువ్వు వచ్చి చెయ్యి, అసలు ఏమైందో అర్థం కాక నాకు పిచ్చి పడుతుంటే ఇంకా ఎంత టైం పడుతుందని అడుగుతున్నావా, ముందు వెళ్ళి ఎవరైనా హై ప్రొఫెషనల్ హ్యాకర్స్ ఉన్నారేమో వెంటనే వాళ్ళ అపాయింట్మెంట్ తీసుకో, ఇది డీకోడ్ చేయడం నా వల్ల కూడా కావడం లేదు, ఎవరో హై ప్రొఫెషనల్ హ్యాకర్స్ మాత్రమే ఈ సిస్టమ్స్ని హ్యాక్ చేశారు, ఇది నా వల్ల కూడా కావడం లేదు, ముందు చెప్పిన పని చెయ్యి అని అభి సీరియస్గా అరిచేసరికి చారి కంగారుగా అభి చాంబర్ నుండి బయటకొచ్చి బాబోయ్ ఇతనేంటి ఇంత ఫైర్ అవుతున్నాడు, నిజంగానే ఎవరో మా కంపెనీ సిస్టమ్స్ని హ్యాక్ చేస్తుంటారు, కొంచెం కూడా అర్థం కావడం లేదు, ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా ఇలా జరగలేదు, ఇప్పుడేంటో కొత్తగా ఇలా జరిగింది, ముందు ఈ హ్యాకర్స్ ఎక్కడున్నారో తెలుసుకోవాలి అని చారి ఆ పనిలో పడిపోతాడు. అభి చిరాగ్గా సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుని అసలు ఇదంతా ఎవరు చేశారో అర్థం కావడం లేదు, అంతా మాయలాగా ఉంది, మొబైల్లో చూస్తే నిన్న నైట్ ఒక 3 hours CC cameras అని వర్క్ చేయడం మానేశాయి, నాకు తెలిసి ఆ టైంలోనే ఎవరో కంపెనీలోకి ఎంటర్ అయ్యారు, ఇప్పుడు ఇదంతా ఎవరు హ్యాక్ చేయించారో తెలుసుకునే టైం కూడా లేదు, రేపు ఈవినింగ్లోగా ప్రాజెక్టు ఫైనల్ సబ్మిషన్ ఇవ్వకపోతే కంపెనీకి 300 crores నష్టం వస్తుంది, అది నష్టం వచ్చినా పర్వాలేదు కానీ నాకు కంపెనీని ఇంతలా దెబ్బతీసిన వాళ్ళెవరో తెలుసుకోకపోతే నేను అస్సలు నిద్రపోను అని అభి కోపంగా తన చేతి పిడికిలి గట్టిగా బిగిస్తాడు. ఒక్కసారిగా చెయ్యంతా పట్టిసినట్టు అనిపించగానే ఆ అని గట్టిగా అరుస్తూ వీటి వల్ల నేను ఎంత పెయిన్ అనుభవించాల్సి వస్తుందో, ఈరోజు వసుని చూడ్డానికి వెళ్దామని అనుకున్నాను. తనతో ఎంగేజ్మెంట్ చేసుకోవడానికి కూడా ప్లాన్ వేశాను, కానీ అంతా ఫెయిల్ అయింది. నీ టైం బాగుంది విరాజ్, నాకు తెలిసి ఇప్పుడు నువ్వు వసుతోనే ఉండి ఉంటుంది. బాగా ఎంజాయ్ చేస్తున్నట్టున్నావు కదా, పర్వాలేదు. నిన్ను ఎలా బాధ పెట్టాలో నాకు తెలుసు. ముందు ఇష్యూ క్లియర్ అయ్యి నా కంపెనీని ఈ స్థితికి ఎవరు తీసుకొచ్చాడో తెలుసుకున్న తర్వాత అప్పుడు నీ సంగతి చెప్తాను అని అభి అనుకుని మళ్ళీ సిస్టమ్ వైపు తన చూపుని మరలుస్తాడు. పాపం అభికి ఇంకా అర్థం కావడం లేదు అది విరాజ్ పని అని. విక్రమ్ వైష్ణవి ఇంకా ఫామ్ హౌస్కి వెళ్ళిన తర్వాత లంచ్ కంప్లీట్ చేసి అమృత రిత్విక్ వాళ్ళకి జరిగే ఫంక్షన్ గురించి ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ప్రియా తన రూమ్లో కూర్చుని ఉండగా సాగర్ నుండి ప్రియాకి కాల్ వస్తుంది. ప్రియా ఫోన్ అటెండ్ చేసి హలో సాగర్ అని అంటుంటే, హలో ప్రియా, నువ్వు ఫ్రీగానే ఉన్నావా అని అంటుంటే, ఏమైంది సాగర్ అని ప్రియాంక అర్థం కాక అడుగుతుంది. ప్రియా, నాకు ఒక చిన్న ఫేవర్ చేస్తావా? నాకు నిన్నటి నుండి హై ఫీవర్ ఉంది, కొంచెం కూడా ఓపిక లేదు. ప్లీజ్, ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళు కూడా ఎవరూ లేరు ప్రియా. చెప్పాను కదా ప్రాజెక్ట్ వర్క్ మీద వచ్చానని. ప్లీజ్ నా కోసం టాబ్లెట్స్ తీసుకుని వస్తావా ప్లీజ్ ప్రియా అని సాగర్ చాలా నీరసంగా మాట్లాడేసరికి ప్రియా కంగారుగా, అయ్యో సాగర్, ఇప్పుడు నీకు ఎలా ఉంది, ప్రాబ్లం ఏమీ లేదు కదా అని అంటుంటే, అసలు ఓపిక లేదు ప్రియా, ప్లీజ్, నైట్ నుండి ఫుడ్ కూడా ఏమీ తినలేదు అని చెప్పగానే ప్రియా వెంటనే, నేను ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాను సాగర్, నేను ఇప్పుడే మెడిసిన్స్ తీసుకుని నువ్వు తినడానికి ఏదైనా ఫుడ్ తీసుకుని వస్తాను అని వెంటనే ప్రియా ఫోన్ కట్ చేసి తన బ్యాగ్ తీసుకుని హడావిడిగా బయటకు వస్తూ తరుణ్కి డాష్ ఇస్తుంది. రిత్విక్ వాళ్ళ ఫంక్షన్ గురించి తరుణ్ హడావిడిలో ఉండగా ప్రియా వచ్చి తనకి డాష్ ఇవ్వగానే తరుణ్ కోపంగా ప్రియా వైపు చూస్తూ, కొంచెం చూసుకున్నాడు, ఏమంత కొంపలు మునిగిపోయాయని అంత స్పీడ్గా పరిగెడుతున్నావు అని అంటుంటే, నీతో తర్వాత మాట్లాడతాను, నాకు చిరాకు తెప్పించకు, నేను అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పి ప్రియా అక్కడి నుండి కంగారుగా బయటికి వెళ్ళిపోతుంటే, అసలు ఏమైంది ఈ అమ్మాయికి, ఎందుకు నేను తిట్టినా కూడా అంత కంగారుగా బయటికి వెళ్ళింది అని అనుకుని, సర్లే ఏదో హడావిడిలో ఉన్నట్టుంది అని చెప్పి తరుణ్ ఇంకా తన పనిలో తను పడిపోతాడు. సాగర్ ఫోన్ కట్ చేసిన తర్వాత ఫోన్ని పక్కన పెట్టి గట్టిగా నవ్వుతూ, ఈ రోజు కోసం ఎన్ని రోజుల నుండి నేను వెయిట్ చేస్తున్నానో నీకు తెలుసా ప్రియా? ఎన్నిసార్లు నిన్ను ఒంటరిగా కలవాలని అనుకున్నా ఒక ఛాన్స్ కూడా ఇవ్వలేదు. అందుకే నాకు తెలుసు ఇలా చెప్తేనే కానీ నువ్వు రావని. ఇప్పుడు నేను అనుకున్నది తప్పకుండా జరుగుతుంది అని సాగర్ నవ్వుకుంటూ అక్కడే ఉన్న జ్యూస్ గ్లాస్ తీసి అందులో కొన్ని టాబ్లెట్స్ మిక్స్ చేసి పక్కన పెట్టి ప్రియా కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. కొంత సమయం తర్వాత ప్రియా సాగర్ పెట్టిన లొకేషన్కి చేరుకుంటుంది. అది ఒక రెస్టారెంట్ అవ్వడం వలన రిసెప్షన్లో సాగర్ పెట్టిన రూమ్ నెంబర్ తెలుసుకుని అక్కడికి వెళ్ళి రూమ్ డోర్ నాక్ చేస్తుంది.
సాగర్ ప్రియాకి కాల్ చేయగానే ప్రియా ఫోన్ లిఫ్ట్ చేసి, హలో సాగర్, నేనే బయట ఉన్నాను అని అంటుంటే ప్రియా డోర్ ఓపెన్ చేసే ఉంది. నేను వచ్చి ఓపెన్ చేయలేను, ప్లీజ్ నువ్వే లోపలికి రా అని అనగానే ప్రియాకి సాగర్ చాలా నీరసంగా ఉన్నాడని అనిపిస్తుంటే వెంటనే డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి చూడగానే సాగర్ బెడ్ పైన పడుకుని ఫుల్గా బ్లాంకెట్ కప్పుకుని ఉండడం చూసి, సాగర్ ఏమైంది, నిన్న నైట్ బాగానే ఉన్నావుగా అని అంటుంటే, అవును ప్రియా, నిన్న నైట్ ఫంక్షన్ నుండి వచ్చిన తర్వాత హై ఫీవర్ వచ్చేసింది, ఇందాకటి వరకు తగ్గుతుందేమో అనుకున్నాను, కానీ ఇంకా ఓపిక లేకు నీకు కాల్ చేశారు, సారీ ప్రియా డిస్టర్బ్ చేసినందుకు అని అంటుంటే, అదేంటి సాగర్ అలా అంటున్నావు, నువ్వు నేను 2 years ఒకే టీంలో వర్క్ చేశాము, నువ్వు నా ఫ్రెండ్వి, ఆ మాత్రం హెల్ప్ చేయకపోతే ఫ్రెండ్షిప్కి వాల్యూ ఏముంటుంది, ముందు లేకు ఈ టిఫిన్ తిని టాబ్లెట్స్ వేసుకో, నేను హెల్ప్ చేయనా అని ప్రియా అంటుంటే, ఎక్కడ తనని పట్టుకుంటే తనకి ఫీవర్ లేదని తెలిసిపోతుందని, పర్వాలేదు ప్రియా నేను లెగుస్తాను అని అంటూ సాగర్ లేచి కూర్చోగానే ప్రియా టిఫిన్ సాగర్కి ఇచ్చి తినమని చెప్తుంది. సాగర్ నెమ్మదిగా టేబుల్ పక్కనే ఉన్న జ్యూస్ గ్లాస్ తీసి ప్రియాకి ఇస్తూ, ఇందాకే రెస్టారెంట్ వాళ్ళతో జ్యూస్ తెప్పించాను ప్రియా, కానీ నాకు అసలు ఆ ఫ్లేవర్ స్మెల్ నచ్చలేదు, నువ్వు నా కోసం చాలా దూరం నుండి కాల్ చేసిన వెంటనే వచ్చావు, నేను టిఫిన్ తింటాను, నువ్వు కూడా జ్యూస్ తాగు ప్రియా అని అంటుంటే, అయ్యో సాగర్ నాకు ఇప్పుడేమీ వద్దు, నువ్వు టాబ్లెట్స్ వేసుకుంటే నేను స్టార్ట్ అవుతాను, అన్నయ్యకి కూడా చెప్పకుండా వచ్చేసాను, అన్నయ్యకి తెలిస్తే తిడతాడు ప్లీజ్ అని అంటుంటే సాగర్ డల్గా ఫేస్ పెట్టేసరికి, ఓకే ఓకే నువ్వు అలా డల్ అవ్వకు, నీకు కంపెనీ ఇవ్వాలి అంతే కదా అని ప్రియా జ్యూస్ గ్లాస్ తీసుకుని ఇంకా నువ్వు తిను అని అనగానే సాగర్ టిఫిన్ చేస్తూ ఉంటే ప్రియా నెమ్మదిగా జ్యూస్ తాగుతూ సాగర్తో మాట్లాడుతూ ఉంటుంది. అవును, నిన్న నీ దగ్గరికి ఒక అతను వచ్చి నిన్ను తీసుకుని వెళ్ళిపోయాడు, ఎవరతను అని సాగర్ అడగగానే ప్రియాకి తరుణ్ గుర్తుకు రాగానే తన పెదవులపైన చిరునవ్వు వస్తుంది. సాగర్ అనుమానంగా ప్రియాని చూస్తూ, అదేంటి ప్రియా ఎవరు అంటే నవ్వుతున్నావేంటి అని అడుగుతాడు. ప్రియా చిన్నగా స్మైల్ ఇస్తూ, తన పేరు తరుణ్, నేను పెళ్లి చేసుకోబోయే అతను అని చెప్పగానే సాగర్ షాక్గా ప్రియా వైపు చూస్తూ వాట్ అని అంటాడు. అవును, I love Tarun, but ఈ విషయం ఇంకా తనకి చెప్పలేదు. తను నాపై కేరింగ్ చూపిస్తూ నన్ను ఏడిపిస్తుంటే చాలా హ్యాపీగా ఉంటుంది, అందుకే ఇంకొన్ని రోజులు తనని ఇలాగే ఏడిపిస్తూ తర్వాత నేను తనని ప్రేమిస్తున్నాను అని చెప్తాను, తనకి నేనంటే చాలా ఇష్టం సాగర్ అని ప్రియా నవ్వుతూ చెప్తుంటే, ఈ రోజుతో ఆ ప్రేమ పోతుందిలే నీ పైన అని మనసులోనే కన్నింగా నవ్వుకుంటాడు సాగర్. మరి ప్రియా ఇటువంటి పరిస్థితిలో ఉందని తరుణ్ తెలుసుకుంటాడా? అసలు నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీ అంతా తప్పకుండా కామెంట్ చేయండి. విక్రమ్ వైష్ణవి సీన్స్ అంటే స్టోరీని బట్టి సీన్స్ అనేవి క్రియేట్ చేయాల్సి ఉంటుంది.